హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Honda Mobilio seven seater vehicle అండి. ఇది వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై మూడు మైలేజ్ ఇస్తుందండి. కాకపోతే ఇరవై ఐదు కూడా ఇస్తుంది. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు సెవెన్ సీటర్ వెహికల్, మంచి కంఫర్ట్ ఉంటుందండి. ఎవరైనా చూస్తే సెవెన్ సీటర్ అనుకునే అనుకోరు, అట్లా ఉంటుందండి వెహికల్ వచ్చేసి. దీనికి ఫీచర్స్ వచ్చేసి సేఫ్టీ పరంగా వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా, ఆడియో కంట్రోలు, టోటల్గా అన్నీ వస్తాయండి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఫీచర్స్ ఉండే వెహికల్ అంటే ఇదేనండి. దీనికి వచ్చేసి మీకు డీజిల్ వెహికల్, లోన్ కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. తెలంగాణ వెహికల్ అండి, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు లోన్ కూడా వచ్చేసి ఒక మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడున్నా కూడా మేము లోన్ కూడా ఇప్పిస్తామండి. వెహికల్ వచ్చేసి ఒకసారి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి. ఇది వచ్చేసి రైట్ సైడు, వెనకాల కూడా చూసుకోవచ్చు, బ్యాక్ వైపర్ వస్తుంది. Left side diesel vehicle, air bag చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు, టచ్ స్క్రీన్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు, సన్ రైజ్ ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు, రోప్ కూడా చూసుకోవచ్చు, చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు, ఈ డోర్ చూసుకోవచ్చు, mirror adjustment, power windows, audio control చూసుకోవచ్చు, audio control, A C, five speed manual gear, dash board కూడా చూసుకోవచ్చు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. డెబ్బై ఆరు వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు. Touch screen, ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను model diesel vehicle, Honda Mobilio diesel vehicle, seven seater vehicle అండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే మూడున్నర నుంచి నాలుగు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయిస్తామండి. తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీ అనుకున్న రేటుకు మా ఛానల్లో పెట్టి వెహికల్ అన్నది మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను హోండా మొబిలియో వి వర్షన్ అండి. దీనికి వచ్చేసి alloy wheels, air bags, safety పరంగా టచ్ స్క్రీన్ అన్నీ ఉంటాయండి. దీనికి వచ్చేసి నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. ఇంకా మీకు వచ్చేసి సెవెన్ సీటర్ల మాత్రం మైలేజ్ మాత్రం ఇరవై ప్లస్, అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు కూడా ఇవ్వచ్చు. మీరు వచ్చి ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, మీకు నచ్చనే తీసుకోరి. వెహికల్ మాత్రం డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. రీడింగ్ కూడా చూపించిన కదా మీకు. వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉన్నదండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని రేట్ వచ్చేసి నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తానండి. కేవలం నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు రూపాయలు చెప్తానండి. హోండా మొబిలియో రెండు వేల పదిహేను వి వర్షన్ వెహికల్, అలాయ్ వీల్స్, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి, టచ్ స్క్రీన్ ఉన్నదండి. మీరు మాత్రం ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. ఇంకెవరిని అడగకుండా గూగుల్లో మనోజ్ కార్స్ కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.